ధనుస్సు రాశి. ధనుస్సు రాశికి రాసాధిపతి వచ్చి గురువు. ఈ గురువు జన్మ చతుర్థాధిపతి అయిన గురువు పంచమస్థానంలో సంచారం చేయడం, అలాగే ఆ సంచారం కూడా శుక్రుడి యొక్క నక్షత్రం మీద సంచారం చేయడం. అయితే ఈ శుక్రుడు వచ్చి వీళ్ళకి చూసుకున్నప్పుడు షష్టమ లాభాధిపతి. ఈ షష్టమ లాభాధిపతి అయిన శుక్రుడి యొక్క దాంట్లో చేయడం వల్ల వీళ్ళకి కాస్త ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. అలాగే కాస్త ఆరోగ్య విషయాల్లో అప్పుడప్పుడు కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే విద్యార్థిని విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో ఆ వ్యాపారాల్లో చేసే వాళ్ళకు కూడా మంచి లాభాలు పొందడము, నూతన పరిచయాలు మీకు భవిష్యత్తులో ఉపయోగపడము, వాళ్ళ ద్వారా కూడా మీకు అభివృద్ధి కావడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ లాభాలు కూడా మంచి లాభాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే చతుర్థాధిపతి కూడా అయ్యాడు కాబట్టి వాహన సౌఖ్యము, తల్లి ఆరోగ్య విషయాలు ఇలాంటివి కూడా చాలా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మంచి ఉద్యోగాల్లో మార్పులు, సంపాదన, అలాగే స్త్రీలకు కూడా అనుకూలంగా ఉండడం, విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి ఉత్తీర్ణత సాధించడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే బంధువర్గంలోనూ స్నేహవర్గంలోనూ సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందుతాయి. మీరు ఏదైతే డబ్బులు పెట్టాలనుకుంటున్నారో అక్కడ అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. మీ చుట్టుపక్కల ఉన్న ఏవైతే వాతావరణం ఉందో అది మీకు అనుకూలంగా మారడం, సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు లభించడం, మీడియా రంగాల్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క ఫిబ్రవరి 3 నుండి ఏప్రిల్ 17వ తారీఖు వరకు ఈ యొక్క గురు శుక్ర నక్షత్రం మీద సంచారం చేయడం వల్ల ధనస్సు రాశి వాళ్ళకి కొంతవరకు లాభపడడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా ఈ యొక్క శుక్రుడికి సంబంధించిన నవగ్రహ శ్లోకాల్లో శ్లోకాన్ని చదువుకోవడము, తెల్లటి పూలతో అమ్మవారిని ఎక్కువగా ఆరాధన చేయడము, తెల్లటి పదార్థాలు అంటే మనకి బెల్లంతో కూడుకున్న తీపి పదార్థాలు అమ్మవారికి నివేదన చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.